తెలీదా తెలిసి ఎందుకు చేస్తున్నారు పాపాత్ముడికి ఆ చెత్త సాయం చేసినందుకు ఉప్పు కారం తినేవాడు అయితే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టద్దు నాయుడు ఏమైందయ్యా రేపటి నుంచి ఉప్పు కారం లేకుండా నాకు కూరలు చేయించమ్మా బీపీ నాన్న ఏ డాక్టర్ చెప్పాడు మళ్ళీ టెస్టులు చేయించడం మంచిదేమో అక్కర్లేదు మనస్సు చేసిన తప్పుకి శరీరానికి శిక్ష వేయాలి శరీరం చేసిన తప్పుకి మనస్సుకి శిక్ష వేయాలి చెప్పింది చెయ్యి ఏమిటమ్మా బాలిందిగా బావు గారు పెళ్ళి రాస్తే నెమ్మదిస్తుందని చల్లారేమంట కాదమ్మా వెళ్ళిపడు పిల్లమ్మా అయ్యెందుకు రా పగల కొడతావు నా తలకాయ పగల వస్తాను నిన్నెందుకు చంపుతానే నేను పెదనాయుడు కొడుకున్న రహస్యం నీ నోటితో చెప్పే వరకు నిన్ను నేను చంపాను నోరు మూసుకుని ఉండబట్టే నేను ఈ ఇంటిలో వేస్ట్ కార్డులా పడి ఉన్నాను అదే నలుగురిలో నేను పెదనాయుడు గారి ఉంపుడు గత్యను వీడు ఆయనకే పుట్టాడు అందుకే కృష్ణమనాయుడు నన్ను వీణ్ణి తీసుకొచ్చి ఈ ఇంటిలో పెట్టి పోషిస్తున్నాడు అని చెబితే నేనా ఇంటిలో లైఫ్ కార్డునైపోతా ఆ ఇంటిలోను ఆ ఆస్తిలోను వాటా కట్టేస్తా చెప్పండి రాిమాత రోజు రోజుకి ఇంటి పరువు తీస్తుంటే నువ్వు చూడలేక చెబుతావు ఈ రోజు ఫ్యామిలీ పరువు గోడల మీదకెక్కుతుంది జమ్ము ఖర్చు పెట్టి రాత్రంతా కష్టపడి రాయించాను బే కామేశ్వరు వయస్సులో చిన్నపాడిపోయిన నీకు చేతు ఎత్తు దర్నం పెడతా నాయుడు గారి పలువు ఇలా గోడల మీద రాయటం ధర్మం కథ ఆహా స్టేషన్ పాలవటం ధర్మమా కామేశ్వరు అరిగారా నాయుడు గారి ఇంటిని ఉచ్చి చీపురు కట్ట విలువ చేయరా అనుకో హాయ్ నాతో పెట్టుకోకో మూత కార్డు అయిపోతావు మూత కార్డుని కాదురా నీ నోరు ముయించే అవుతాను ఏ చేతులతో ఆ మహానుభావుడి మీద తప్పుడు రాతలు రాశావో ఆ చేతులతోనే తుడిపిస్తాను సున్నంతో కాదు నీ నెత్రుతో అయ్యా ఘోరం జరిగిపోతుంది మన చంద్రంబాబు ఆ కామేశ్వరరావు రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తొందరగా రావాలయ్యా నీ మీద చండాల ప్రాతం రాసిన వీడి చేతులు విరిచేస్తాను దరిద్రపు కోతలు కూసిన వీడి నాలుక తెగ్గొస్తాను నేను అరెస్ట్ అయింది నాకు నిజం ఇంత అవమానం జరిగాక ఎలా తిరిగి వచ్చావన్నయ్యా చంద్రం రాత్రి వరకు ఈ అవమానం నా ఒక్కడికే పరిమితం ఈ రోజు ఊరంతా తెలిసింది ఇంకా ముందుకు పోతే రాష్ట్రం అంతా తెలుసు అయ్యా ఇంట్లో అందరూ నా కోసం ఎదురు చూస్తుంటున్నారు అద్భుతమైన ముహూర్తంతో వచ్చేసా ముహూర్తమా దేనికి పెళ్లికి ఎవరి పెళ్లికి మీకు హేమకు పెళ్ళని ఎవరు చెప్పారు నేనే కబురు చేశానన్నయ్య తమ్ముడి చదువు పూర్తి చేసుకొచ్చాడు కదా ఇద్దరు ఈడు జోడు బాగుంటుందని నీ మనసులో మరో ఆలోచన ఉందని ఆ భక్తవత్సలం కూతురికి ఇవ్వాలనుకుంటున్నావని నిజంగా నాకు తెలియదు నీకు ఇష్టమైతే అమ్మాయితోనే పెళ్లి జరిపించుయా అన్నయ్య పరువు తీసినా భక్తవత్సలానికి బుద్ధి చెప్పండి ఎగతాళి చేసినా కీర్తిని అపకీర్తి పాలు చేయందే ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరగదు ఈ ఒక్క విషయంలో బ్రహ్మనాయుడు ఎదిరించిన బాలచంద్రుడు అనుకో బాబోయ్ ఎవడు పెళ్లి చేసుకుంటాడో కానీ అన్నం తిరిగి బతకక్కర్లేదు అన్ను తిరిగి బతికస్తాడు నువ్వు సాగర కన్య నేను సాహస వీరుడు శ్రీకృష్ణుడు గోపికల బట్టలు గోల్మాలు చేసినట్టు నీ బట్టలు నేను గోధుమలు చేస్తే అయ్యా బాబోయ్ నీకు ఇంకా లైఫ్ లాంగ్ బికినీ ఇందులో నా బికినీ పాప డ్రెస్ ఏదబ్బా నీ కుడి పక్కన థ్యాంక్ యూ కుడి పక్కనుంది అని ఎడం పక్క నుంచి సలహా ఇచ్చింది ఎవరబ్బా

నిన్నటి దాకా నిన్ను నా బావగానే గుర్తించానురా కానీ నువ్వు నీ కూతురికి అమెరికా సంబంధం చేయాలనుకుంటున్నావని తెలిసి కిడ్నాప్ చేశా డబ్బు కోసం పాతిక లక్షలు క్యాష్ తీసుకుని ఒంటరిగా ఊరవుతున్న టెంబర్ పో దగ్గరికి రా పోలీసులతో చెప్పినా లేక పోలీసులు తీసుకొచ్చినా నీ కూతురు శీలం పోగొట్టుకుని ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో అంటూ ఒంటరిగా సోలో సాంగ్ పాడుకుంటుంది జాగ్రత్త సాయంత్రం ఏంటంటావు సాయంత్రమా అంటే ఇప్పుడు నువ్వు నన్ను వదలవా నువ్వు చెప్పమన్నా టఫ్ లేకండి ఫోన్ లో చెప్పానుగా చూడాలని ఉంది నిన్నే చూడాలని ఉంది మహాప్రభు నాకన్నా మీరే మంచి నన్ను నన్నులే ప్లీజ్ నువ్వు అప్పుడే వెళ్ళిపోతే ఎలా బుజ్జుకోండా నీ బావని డబ్బు తెమ్మన్నావు సీను కూడా దీంట్లోనే ఉందా నువ్వు అయిపోయేవరా బాబులో తెచ్చావా చంపేస్తాను మాటలతో కాదు మాటలతో చెప్పు కీర్తిని నేను కిడ్నాప్ చేయలేదు బాబా చంద్రం వాడేవాడు నీ గ్యాంగ్ కాదు కాదు నాయుడు తమ్ముడు వెళ్ళి వాళ్ళ అన్నయ్య కాళ్ళు పట్టుకోవాలంట కీర్తి వెళ్ళి ఉప్పు కారంతో అన్నం వండాలంట లేకపోతే కీర్తిశీలంతో క్రికెట్ బాడీతో కబడ్డీ ఆడుకుంటాడంట బావో నేను తీయమన్నది కంటి మీదున్న జుట్టును కాదు ఒంటి మీదున్న బట్టల్ని సొల్లు ఖర్చుకుంటూ నీ చుట్టానికి కాదే తీ నీ తండ్రికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలుకుబడి నీ ప్రాణాన్ని కాపాడలేదు ఏసేమంటావా మనుషులు నోట్లు తిరగరు అన్నం తిట్టాను గడ్డి తిని నీ బాబుకి బుద్ధి చెప్పాలంటే నువ్వు ఇక్కడి నుంచి పాలిపోకూడదు అందుకే నీ ఒంటి మీద బట్టలు తీయమంటున్నాను నేను అటు నిలబడతాను తీసే లేకపోతే నేనే తీసేస్తాను నన్ను దుశ్శాస నుండి చేయకుండా నువ్వే సతీ అనసూయమైపో మిగిలినవి ఉంచుకో వాటితో పనుంది ఒక్కసారి కొడితే వంద సార్లు కొట్టినట్టుంది నేను ఇటు అడుగుతుంటే నువ్వు అడుగులకి సమాధానం చెప్తావేంటి తల తిరుగుతుందో తిరగట్లే సార్ అదే ప్రాబ్లం కొట్టుగా చోట కొట్టకుండా కొట్టాడు మేడ పట్టేసి ఓ పోలీస్ ద్వారా నువ్వు ఫీల్ అవ్వనంటే అతల నేను తిప్పుతా నేను ఫీల్ అవ్వ నువ్వు దిప్పుకెళ్ళలేయినా ఇట్లా సైడ్ తిరుగు తిరిగినా అరే నీ పిండం సంతలో తప్పిపోను అయితే సార్ ఇట్టే అట్లా సైడ్ తిరిగవయ్యా తీరిగినా ఎత్తుకో అరే ఎత్తు అని నిన్ను కాదు వయ్యా నమ్మ ఓ సారీ నిన్నే థ్యాంక్ యూ అరే నన్ను కాదు వయ్యా చేతులు ఎత్తుకో ఇంకా పోయిందే వైద్యం ఎవరు ఇంతవరకు నువ్వు వినని గొంతు ఇంతవరకు నువ్వు చూడని ఫేస్ భారతంలో అయితే అభిమన్యుడి టైపు పల్నాడులో అయితే బాలచంద్రుడి టైపు నీ ఎదురుగా పసుపు కవర్తో ఓ పోస్ట్ చూడు అది తెరవగానే నీ పేరు కూడా మర్చిపోతా భక్తవత్సలం మళ్ళీ ఫోన్ చేసి నేనే గుర్తు చేస్తాను సౌండ్ చేయకుండా చూడు

దాగుడు మూతలు సాగవులే వలపులు సంఖ్యలు విడిచేదాకా అవదలను పొదలను పోదలను లేహ చూడ పోయే చిన్నమ్మగారుంటే మీద రెండు స్వెడ్డీలున్నాయి కంటే ఆహా విషో ఇదేటిది ఒక్కసారి చూస్తే వంద సార్లు చూసినట్టుంది ఆహా బావో కొంపం ముడిగింది ఈ యాంగిల్ లో కీర్తులు చూస్తే వాడు ఊరికే ఉంటాడంటావా అయిపోయింది ఈ పార్టీకి న్యూయార్క్ న్యూజి వీడు సింగిల్ అయిపోయి ఉంటాయి